హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో నెల్లూరు స్టైల్లో మజ్జిగ పులుసుని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఎంతో రుచిగా టేస్టీగా ఉండే మజ్జిగ పులుసుని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. మెయిన్గా ఈ మజ్జిగ పులుసులోకి కొన్ని వెజిటేబుల్స్ని మనం తీసుకోవాలి. ఇక్కడ నేను బెండకాయలు, ఉల్లిపాయలు, టమోటాలను తీసుకుంటున్నాను. బెండకాయల్ని మీడియం సైజులోకి కట్ చేసి తీసుకోవాలి. అదేవిధంగా 2 ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా బెండకాయలు, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, తర్వాత టమోటాలని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను 2 పండిన టమోటాలని కట్ చేసి తీసుకున్నాను. తర్వాత ఈ మజ్జిగ పులుసులోకి మనం మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను ధనియాలు, ఎండు కొబ్బరి, లవంగాలు, పచ్చిమిర్చి, అల్లంని తీసుకుంటున్నాను. వీటిలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని ఇక్కడ నేను కొబ్బరి పొడి డైరెక్ట్గా తీసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులను వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, అదేవిధంగా ఎండుమిర్చి ఇవి యాడ్ చేసుకొని పోపు బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలను వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా వేగించుకోవాలి. బెండకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ కాస్త బాగా మగ్గాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపును వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బెండకాయలు, టమోటాలు బాగా మగ్గేటట్టుగా దీన్ని కాసేపు మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో కొన్ని నీళ్ళని కలిపి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఈ మసాలా బాగా ఇందులోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు ఈ మసాలా మొత్తము బెండకాయలకి పట్టేటట్టుగా ఇలా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పెరుగుని యాడ్ చేసుకోవాలి. పుల్లటి పెరుగైనా పర్లేదండి, లేకపోతే ఫ్రెష్ కర్డ్ అయినా యూస్ చేసుకోవచ్చు. కర్డ్ యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని నీళ్ళను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని బెండకాయలు బాగా మగ్గేటట్టుగా దీన్ని తెరలించుకోవాలి. ఇలా బాగా కలిపాం కదా, ఇప్పుడు ఇది బాగా చిక్కగా ఉండడం కోసం కొంచెం శనగపిండిలో నీళ్లు కలుపుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
శనగపిండి వేయడం వల్ల మజ్జిగ పులుసు అనేది బాగా చిక్కగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి బాగా బెండకాయలు మగ్గేటట్టుగా తెల్లించుకోవాలి. ఇలా బాగా తెల్లిన తర్వాత ఫైనల్లీ ఇందులోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేసి ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత సర్వ్ చేయడమే. అంతే అండి, టేస్టీ నెల్లూరు స్టైల్ మజ్జిగ పులుసు రెడీ. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.